ప్రజా సంక్షేమ పాలన సాగిస్తున్న సీఎం జగన్మోహన్ రెడ్డి వెంటే ఉండేందుకు యువత ఉత్సాహంగా ఉన్నారని వెంకటగిరి, గూడూరు నియోజకవర్గాల ఎమ్మెల్యే అభ్యర్థులు నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి, మేరిగ మురళి అన్నారు. నెల్లూరు జిల్లా రాపూరు మండల వైసీపీ సీనియర్ నాయకులు పాపకన్ను మధుసూదన్ రెడ్డి, దయాకర్ రెడ్డి నాయకత్వంలో బొడ్డు మధుసూదన్ రెడ్డి కుమారుడు అవినాష్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ యువత భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. తెగచెర్ల గ్రామం నుంచి రాపూరుకు, అక్కడి నుంచి పోతుకొండ వరకు భారీ బైక్ ర్యాలీ చేపట్టారు. మద్దెలమడుగు సెంటర్ వరకు వెళ్లి వెంకటగిరి, గూడూరు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థులు నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి, మేరిగ మురళీధర్లను పాపకన్ను మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో కలిసి వారికి మద్దతు తెలియజేశారు. అక్కడి నుంచి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డితో పాటు ర్యాలీగా పోతుకొండ అంకమ్మ తల్లి సన్నిధికి చేరుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి, మేరిగ మురళీధర్ మాట్లాడారు.
కుర్రోళ్ళకి ఉత్సాహం ఎక్కువ, పెద్దవాళ్ళకి అనుభవం ఎక్కువ, అందరూ కలిసికట్టుగా సమిష్టిగా పనిచేస్తాం. రాపూరు ఏ విధంగా డెవలప్ చేయాలి, ఏ అవసరాలు ఉన్నాయి పెద్దలు చెప్పారు నాకు. గడప గడప పోయినప్పుడు గుర్తించాను. నా సొంత ఆలోచనలతో ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలనే అవగాహన ఉంది. అంటే ఇవన్నీ వివరించాలంటే చాలా సమయం పడుతుంది కాబట్టి అది మీకు ఇంట్రెస్ట్ కూడా ఉండదు. ఎందుకంటే అది నా బటన్ నొక్కేసి నా చేతిలో పెట్టిందంటే ఆ పని నాది. 5 సంవత్సరాలు మీకోసం సేవ చేస్తా, అభివృద్ధి చేస్తా, రాపూర్ని ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత నాది. మరి చేస్తాడా లేదా అని అంటే ఇదివరకు కల్లిబొల్లి మాటలు, మాయ మాటలు చెప్పి 1-2 సార్లు ఓటేసి గెలిపించిన వాళ్ళు చూసాం. పరిధిలో ఉన్న ప్రతి ఒక్కరూ నా వంతు సాయం నేను కోరుతున్నా, మిమ్మల్ని సభాముఖంగా చెప్తున్నా, ప్రతి ఒక్కరూ కలిసి రండి. మనం యుద్ధం చేయాల్సింది మారీచులతో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు చెప్తా ఉంటారు. 3 పార్టీలు కలిసినాయి, సంబంధం లేని పార్టీలు. తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా 7 నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచి మీకు కానుక ఇస్తామని ఒక సంవత్సరం క్రితం నన్ను ఎప్పుడైతే అధ్యక్షులుగా చేశారో ఆ రోజు నుంచి చెప్తా ఉన్నానో ఆ విధంగానే జరుగుతూ ఉన్నా. స్వార్థంతో కూడుకున్న దానిలో మాట ఏంటంటే ఈ 7 నియోజకవర్గాల్లో వెంకటగిరి అత్యధిక మెజారిటీ ఇవ్వాలి మీరందరూ. ఈ నియోజకవర్గ అభ్యర్థిగా రేపు మీ అందరికీ సేవ చేసే భాగ్యం కలిగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
కర్తవ్యం బోధించేందుకు ఈరోజు మరి ఆత్మీయులందరితో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మీ విద్యుత్ ధర్మం 2 నెలలు. ఈ 2 నెలల్లో మనం ఎంతమందికి జగనన్నకి మరి ఏదైనా అరాపుర తేడా ఉండే వాళ్ళని కన్విన్స్ చేసుకుంటూ మరి ఎక్కడ విభేదాలు ఉన్నా అవన్నీ పక్కన పెట్టి ఒకే ఎజెండా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడమే ఎజెండాగా పనిచేయాలి. నేను మన అందరికి కూడా, ఆత్మీయులందరికీ కూడా సభాముఖంగా నమస్కారం తెలియజేస్తున్నాను. పెద్ద ఆర్గ్యుమెంట్లు అవసరం లేదు. ఒక్క రెండు విషయాలు మాత్రం స్పష్టంగా చెప్పండి. ఒకటి, వెంకటగిరి నేదురుమల్లి పెద్దలు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు అడుగు పెట్టక ముందు గూడూరు వెంకటగిరి పరిస్థితి ఏంటి, వాళ్ళు అడుగు పెట్టిన తర్వాత ఏ రకంగా అభివృద్ధి పరుగులు తీస్తుంది పెద్దలు జనార్దన్ రెడ్డి గారు, దాని తర్వాత రాజలక్ష్మ గారు ఏ రకంగా వెంకటగిరిని మరి ఏ వాతావరణంలో తీసుకెళ్లారో ఒక్కసారి బేరే చేసుకోండి. అదే రకంగా రాపూరు కూడా చాలా సంవత్సరాల నుంచి మరి ఒక కుటుంబంలోనే వాళ్ళకే ఆదరణ ఇచ్చారు. మరి ఆ కుటుంబం ఏమాత్రం చేసింది? మంత్రిగా ఉంటే కనీసం డబల్ రోడ్ అయినా మనకు పడిందా? అభివృద్ధికి ఎవరు పురోగతి, అభివృద్ధిని పురోగతికి కారకులు ఎవరు? అభివృద్ధి అంటే పట్టకుండా ఏ రకంగా ఎక్కడేసిన గొంగలు ఎక్కడ ఉండేటువంటి వాళ్ళు ఎవరు అనే వాతావరణం వేరే చేసుకోమని చెప్పండి. ఇంకోటి, రాజకీయాల్లో నిజాయితీ, ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తారు, అది అవసరం. ఇప్పుడు యువత కోరుకుంటుంది, అలసిపోయారు, అబద్ధాలు విని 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 అలసిపోయారు. ఇప్పుడు నిజం కోరుకుంటున్నారు. ఆ నిజం చెప్పే దాంట్లో ముందు వరుసలో మన ప్రీతం నాయకులు రామ్ కుమార్ రెడ్డి గారు ఉంటారు. అదే కాదు, తనకంటూ మార్కు ఒక మంచి పని చేసి గుర్తింపు పొందాలనే తపన ఎప్పుడో మరి అన్ని వాతావరణాలు చూశారు, అన్ని కాన్స్టిట్యున్సీలు చూశారు. 46, 47 కాన్స్టిట్యున్సీలు మరి ఎలక్షన్స్ బాధ్యతలు నిర్వహించారు. పెద్దలు ఎంపీగా పార్లమెంట్ సభ్యులుగా చేస్తున్నప్పుడు ఆ పార్లమెంటుకు సంబంధించినటువంటి 7 కాన్స్టిట్యున్సీలకు కూడా ఏ భవిష్యత్తే ఉంటుంది, వాళ్ళ తగ్గ భవిష్యత్తు ఆయన లెక్కలు వేసుకొని మరి పర్ఫెక్ట్గా చేస్తారు. మీరందరూ సమిష్టిగా ఆయన నాయకత్వాన్ని బలపరిచి ఒక్క అవకాశం ఇవ్వండి. ఇన్ని రోజులు ఇచ్చారు, కళ్ళబొల్లి మాటలు చెప్పిన వాళ్ళందరికీ ఇన్ని రోజులు ఇచ్చారు. ఈ రోజు నిజాయితీ చెప్పిన వ్యక్తి నిజాయితీగా మీ ముందుకు వచ్చాడు. ఆయన కష్టం మీరు చూసుంటారు అందరూ. మరి జగన్మోహన్ రెడ్డి గారు గడప గడప ప్రభుత్వాన్ని తీసుకోమని చెప్తే అందరూ వీధుల్లో నిలబడేసి అందరిని పిలిచి మరి ఆయన చూడడం లేదు కానీ ఆయన ప్రవర్తించారు. మీరందరూ చూసుంటారు. రామ్ కుమార్ రెడ్డి గారు ఎవరున్నా రాకపోయినా, ఎవరు వచ్చినా రాకపోయినా దూరంగా ఒక ఇల్లున్నా కూడా ఆ ఇల్లును కూడా వదలకుండా పర్ఫెక్ట్ గా మరి గొప్పగా గడప గడప ప్రభుత్వాన్ని బాధ్యతని నిర్వర్తించారు. ఆ నిజాయితీని మీరు గుర్తించండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.